డ్రగ్స్ తో పాటు ఆల్కహాల్ కు బానిసలైన వారికి ఎంజీఎం ఆసుపత్రిలో ఇప్పటికే యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేశామని వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి ప్రాంగణంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా Ministry of Social Justice and Empowerment ఆధ్వర్యంలో దశముక్తి భారత్ అభియాన్లో భాగంగా దేశవ్యాప్తంగా నలభై ఒక్క ఏటీఎం కేంద్రాల ప్రారంభోత్సవంలో భాగంగా కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ వర్చువల్ పద్ధతిలో ఢిల్లీలో ప్రారంభించారు. ఇందులో భాగంగా వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, జిల్లా ఎస్పీ అంబర్ కిషోర్ జా, ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. మత్తు పదార్థాలకు బానిసలైన వారికి ఎంజీఎం ఆసుపత్రిలో ప్రత్యేక వార్డు కేటాయించామని, ఎవరైనా మత్తు పదార్థాలకు బానిసలైతే వారు మొహమాటం లేకుండా ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవాలని సూచించారు. ఇప్పటికే జిల్లాలో మత్తు పదార్థాల విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, జిల్లా పోలీస్ మరియు మెడికల్ అధికారులు చాలా చోట్ల అవగాహన సదస్సులు నిర్వహించాలని, మత్తు పదార్థాలకు బానిసలు వారిని ఆసుపత్రిలో చేర్చుకునేందుకు ఆశా వర్కర్లతో పాటు అంగన్వాడీ మరియు మెప్మా సహకారం తీసుకుంటామని తెలిపారు. ఆరోగ్యకరమైన దేశం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు.
Not just drugs అనేది కాదు, ఆల్కహాల్, టొబాకో కూడా అడిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఈ అన్ని ఆస్పెక్ట్స్ ఫోకస్ చేసుకుంటూ ఒక కాంప్రహెన్సివ్ రూపంలో ట్రీట్మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ సెంటర్ ఇప్పుడు అది కూడా ఎయిమ్స్ సహకారంతో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇందాక సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఉన్న స్టాఫ్కి ఇంకా ఎక్కువ ట్రైనింగ్ ఇచ్చి డిఅడిక్షన్ ఫెసిలిటీలో ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది ఇంకా మంచిగా చేస్తారు. దాంతోపాటు మనకి స్టాఫ్ పొజిషనింగ్ కూడా along with medical officer, counsellors ఒకళ్ళు, అండ్ స్పెసిఫిక్గా ఈ అడిక్షన్ ట్రీట్మెంట్లో కావాల్సిన కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో దాంతో ఎక్విప్ చేసిన సెంటర్ లాగా ఉంటుంది ఇది ఇప్పుడు. సో మనకి already one eighty patients twenty twenty టూలో, ట్వంటీ ట్వంటీ త్రీలో two hundred and ten patients treat చేశారు అన్నారు. బట్ చాలా వరకు దీని గురించి ఒక స్టిగ్మా ఉంటుంది కాబట్టి చాలా మంది ఫ్యామిలీస్ ఇప్పుడు కూడా ముందుకి రావట్లేదు, ఈ ట్రీట్మెంట్ని వాళ్ళు అవైల్ చేసుకోవట్లేదు. సో మా సైడ్ నుంచి డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ తరఫు నుంచి through all the families and also మన మెప్మా అండ్ ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా ఈ మెసేజ్ కూడా మేము స్ప్రెడ్ చేస్తాము దట్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు డెఫినెట్గా అప్రోచ్ అయ్యి ఈ ట్రీట్మెంట్ని అండ్ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి. We request that press media మిత్రులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం మంచిగా స్ప్రెడ్ చేస్తే ఎక్కువ మంది మనకి ట్రీట్మెంట్ తీసుకొని ఈ అడిక్షన్స్ నుంచి బయటికి వస్తారు అని అనుకుంటున్నాము. అండ్ డెఫినెట్లీ మనకి పోలీస్ సహకారంతో ఎన్కార్డ్ మీటింగ్స్ జనరల్గా మనకి anti drug trafficking and de addiction meetings కూడా మనం క్వార్టర్లీ కండక్ట్ చేస్తూ ఉంటాము. అండ్ మన జిల్లాలో ఎక్కడైతే ఎక్కువ యూటిలైజేషన్ ఉంది అంటున్నారో ఆ ఏరియాస్లో joint teams, medical department, forest department, police department కలిసి అట్లాంటి లొకేషన్స్లో వాళ్ళు రెగ్యులర్గా రైడ్స్ కూడా చేస్తున్నారు. అండ్ ఎక్కడైనా దొరికితే రూట్ కాజ్ ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో అది కూడా కట్ చేయడానికి చాలా ప్రయత్నాలు మూడు డిపార్ట్మెంట్స్ కలిసి చేస్తున్నాయి.
మన లక్కీగా ఉన్నాము, వరంగల్కి యూనిట్ వచ్చింది. ఇక్కడ చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకి ఒక పద్ధతి పరంగా పని చేసుకోవడానికి ఎక్స్పీరియన్స్డ్ మనిషి దొరికితే, ఒక సిస్టమ్ డెవలప్ అయితే ఈ అందరు చుట్టుపక్కన ఉన్న వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇంతకు ముందు నేను ఎస్పీ చేసిన ఇక్కడ గుడంబాకి బాగా ప్రాబ్లం ఉండేవాళ్ళు. ఇప్పుడు గుడంబా షిఫ్ట్ అయ్యి గంజాయి, తర్వాత ఈ టొబాకో అయిపోయింది. సో మేము ఈ కొత్త ప్రాబ్లంకి ఏ విధంగా సాల్వ్ చేయాలి, మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపు కూడా మనము ఆలోచన చేస్తున్నాము. కానీ నిన్న మెడికల్ సూపరింటెండెంట్ గారు వచ్చిన చాలా మంచి మాట చెప్పారు, మనము ఇద్దరు కలిసి చేస్తే రిజల్ట్ మంచి ఉంటుంది. సో మేము కూడా ఎక్కడ కూడా మాకు దొరికిన ఈ విధంగా అడిక్టెడ్ మనిషి వాళ్ళకి ఒక విక్టిమ్ అలాగా కూడా చూసి మెడికల్ సపోర్ట్ ఏ విధంగా వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి అది కూడా ఆలోచన చేసి వాళ్ళకి ఇక్కడ తీసుకువస్తాము. నేను మెడికల్ ఇక్కడ ఎంజిఎం సూపరింటెండెంట్ గారికి, మేడం గారికి అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాము.